నాకు ఇప్పుడే ఒక పార్సల్ వచ్చింది. ఇందులో ఏముందో తెలుసా? ఓపెన్ చేసి చూపిస్తా. ఇది నార్మల్ డ్రెస్ అనుకుంటున్నారా? కాదు, ఇది జనరల్గా feeding dress అన్నమాట. అంటే చాలామంది ఫీడింగ్ మదర్స్కి ఎటన్నా బయటికన్నా లేకపోతే ఫంక్షన్స్కి వెళ్ళాలి అంటే శారీ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు అనేది అయితే నా ఫీలింగ్. సో ఈ Instagram page వాళ్ళు త్రీ పీస్ feeding dresses అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నోట్ చెప్పాలనుకుంటున్నా మీకు, ఇది ప్రమోషనల్ వీడియో కాదు. ఇది నాకు పర్సనల్గా వీళ్ళు ప్రొవైడ్ చేసే డ్రెస్సెస్ నాకు చాలా నచ్చి ఖచ్చితంగా ఫీడింగ్ మదర్స్ అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది, వాళ్ళు కూడా మంచి మంచి బట్టలు వేసుకోవాలన్న ఆలోచన అయితే ఉంటుంది కదా, అందుకనే వాళ్ళందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ డ్రెస్ ఎలా ఉందో వేసుకొని చూపిస్తా. సో నేను ఈ టూ పీసెస్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఇదన్నమాట, మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఫీడింగ్ మదర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ డ్రెస్ లింక్ కావాలి అని అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో పెడతాను. వాళ్ళ వెబ్సైట్లో చాలా కలెక్షన్ ఉన్నాయి. ఒక త్రీ పీస్ సెట్టే కాదు, నైట్ వేర్ ఫీడింగ్వి అండ్ సింగిల్ టాప్స్ ఫీడ్ అన్ని ఫీడింగ్వే ఉన్నాయన్నమాట. So go check it out. And మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.